భూకంపం ఒక్కసారిగా ఎందుకొస్తుందో తెలుసా? నేల కింద ఏమి జరుగుతుందో మన కంటికి కనిపించదు. భూమి లోపల ఇలా చాలా పొరలు ఉంటాయి. భూకంపాలు ఎక్కడ ఏర్పడతాయో ఇవే చెబుతాయి. భూమి క్రస్ట్ పెద్ద పెద్ద ప్లేట్లుగా విరిగిపోయి ఉంటాయి. ఇవి కదిలేటప్పుడు భూకంపాలు ఏర్పడతాయి. ప్లేట్లు ఒకదానితో ఒకటి తగిలి నెమ్మదిగా స్ట్రెస్ చేరుతుంది. ఇదే భూకంపానికి మొదటి స్టేజ్. స్ట్రెస్ ఒక్కసారిగా విడిపోతే పేలుడులా ఎనర్జీ బయటకు వస్తుంది. అదే భూకంపం ప్రారంభం. ప్లేట్లు కలిసే చోటే ఫాల్ట్ లైన్లు. ఎక్కువ భూకంపాలు వీటి పక్కనే జరుగుతాయి. మైక్రోక్రాక్స్ ఎప్పుడు ఎలా ఏర్పడతాయో ముందే చెప్పడం కష్టం. అందుకే ఎగ్జాక్ట్ టైం predict చేయలేం. తరంగాలు నేల మీదకు వచ్చేప్పుడు భవనాలు, రోడ్లు స్వల్పంగా ఊగుతాయి. ఇదే సర్ఫేస్ ఇంపాక్ట్. P-waves నేరుగా వేగంగా పరిగెడతాయి. S-waves ఆ తర్వాత ఊగుతూ వస్తాయి. P wave మొదట వస్తుంది. సెన్సర్ దాన్ని పట్టగానే వెంటనే అలర్ట్ పంపుతుంది. వీడియో నచ్చితే SUBSCRIBE చేసి మా జర్నీలో మీరు కూడా చేరండి.